నమస్తే ఎస్ఐ గారు.
నమస్తే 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 నమస్తే, కూర్చోండి.
నమస్తే. నమస్తే సార్.
మా క్లయింట్ని విడిపించడానికి బెయిల్ పేపర్స్.
మ్మ్. మ్మ్. నేరం చేసినటువంటి వ్యక్తిని మేమెంతో ఛేదించి తీసుకొచ్చి జైల్లో పెడితే మీ లాయర్లు వచ్చి బెయిలిచ్చి ఇలా వచ్చి అలా తీసుకెళ్తున్నారు. మా డ్యూటీ మమ్మల్ని న్యాయంగా చేయనివ్వట్లేదు. దీనికి ఎవరు బాధ్యులు? న్యాయ వ్యవస్థనా లేదా మన భారత రాజ్యాంగ విధానమా? ఇలా ఉంటే నేరం చేసిన వాళ్ళను మేము ఏ విధంగా ఛేదించి పట్టుకునేది? చెప్పండి, చెప్పండి లాయర్ గారు.
ఏం చేయమంటావు ఎస్ఐ గారు, మా దగ్గరకు వచ్చే క్లయింట్ కూడా మేము న్యాయం చేయాలి కదా, అది మా కర్తవ్యం.
మీ డ్యూటీ మీరు చేయండి, మా డ్యూటీ మేము చేస్తాం. లాయర్ గారు చెప్పినట్టుగా మా క్లయింట్కి మేము న్యాయం చేయాలి కదా.